చోటే అంటే పడిపోయిన వారిని ఏం చేస్తున్నాడు అంటే పడిపోయిన వారి మీద, చెడిపోయిన వారి మీద, పాడైపోయిన వారి మీద, నశించిపోయిన వారి మీద, కష్టాల్లో ఉన్న వారి మీద, కన్నీళ్లతో ఉన్న వారి మీద, వెలివేయబడిన వారి మీద, దుఃఖములో ఉన్న వారి మీద, గాఢాంధకారములో నడిచే వారి మీద దేవుడు కనుదృష్టి ఉంచాడు. దేవుడు గొప్ప గొప్ప వాళ్ళని చూడట్లే. ఆయన గొప్ప గొప్పగా బాగా నడిచేవారు, బాగా దీవింపబడిన వారిని చూడట్లేదు. ఆయన నేల వైపు చూస్తున్నాడు. నా సృష్టిలో ఎవరు ఇంకా ఇంకా బలహీనులుగా ఉన్నారు, నా పిల్లలు, నా ప్రజలు ఎవరు ఇంకా మరి దుఃఖంలో ఉన్నారు, పేదవారిగా ఉన్నారు, ఎవరు ఇంకా ఇంకా దరిద్రంలో ఉన్నారు. పెంట కుప్పకెళ్ళి చూస్తున్నాడు. ఎవరైనా పెంటకెళ్ళి చూస్తారా అమ్మా? ఎవరైనా చూస్తారా? ఎవరు చూశారు మరి ఇప్పుడు? ఎవరు చూశారు? ఊరంతా మీరు మా ఊర్లో ఉండొద్దురా, అంటరాని వాళ్ళు రా, అన్టచ్.